Thank you your honour. వాయిదాల పద్ధతిలో వస్తువులు కొనుక్కోవడం తెలుసు కానీ వాయిదాలతో న్యాయాన్ని మట్టి గరిపించవచ్చు అని ఎంత చక్కగా నిరూపించారు your honour. తెలివిగా కోర్టు టైం అయ్యేంత వరకు ఆర్గ్యుమెంట్ని సాగదీశారు, తక్కువ కేసును వాయిదా వేశారు. తెల్లారేసరికి ముద్దాయికి లటుక్కున మూడు ముళ్ళు వేయించారు, కేసులోని పీటముడిని పుట్టుక్కుని తెంచారు. ఓహో, మీ ఐడియా అమోఘం ఆనరబుల్ జస్టిస్, అద్భుతం. మరి మంట కలిసిపోయిన అవిటి అభాగ్యుడి బతుక్కి, అతగాడి తల్లిదండ్రుల జీవితాలకు కూడా మీ అఖండ మేధాశక్తితో ఒక చిన్న చిట్కా పారేస్తే, ఆహా, మా క్లయింటు నేను కూడా మీ ధర్మనిరతికి జోహార్లు అర్పించుకుంటాం.
మిస్టర్ సన్యాసరావు, మీ క్లయింట్కు ముద్దాయి ద్వారా న్యాయం జరిపించే అవకాశం నా మూలంగానే చేయి జారిపోయినందుకు బాధ్యత వహిస్తూ జీవితకాలం అతడి కుటుంబ పోషణకు అవసరమయ్యే ఖర్చు నేనే స్వయంగా భరిస్తానని హామీ ఇస్తున్నాను.
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో, ధర్మానికి రక్తానికి జరిగిన సంగ్రామంలో, కడుపు తీపికి కట్టుబడని తీర్పు, కన్నీటికి కరిగిపోనిది తీర్పు, ఇది ఆ దైవమే ఇచ్చిన తీర్పు. తప్ప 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 కఠినమైనది ధర్మం, కన్ను లేనిది న్యాయం, మనసు లేనిది చట్టం, మనిషి జన్మకిది కర్మం.
చస్తావా? అయినా మేమే దొరికావా? పోతలకి.
పిచ్చోడు దేవుడి గాంధీ.
నేను పిచ్చండి, మీరే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పిచ్చిలో పడి కొట్టుకుపోతున్నారు. అయినా నీ ఒక్కదానికే మగాడు దొరికాడు అనుకుంటున్నావా? చెయ్యేంటి అసహ్యంగా కొట్టానంటే దీపం చటర్జీ సౌండ్ వేసినట్టు మగాళ్ళు.
మధ్యలో వాడెవడు?
శివ సినిమా వాళ్లే గాని మళ్ళీ ఎప్పుడన్నా ఇట్ట రోడ్డు మీద వాటేసుకుని కనపడ్డారో కొంపల్లేవు. పండి. మరీ అంతగా ప్రేమించేయబాకండ్రా నాయన, రేపేదన్నా జరగకూడదు జరిగితే పిచ్చాళ్ళు అయిపోతారా, ఎట్టా బతుకుతారో ఏంటో.
ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ నువ్వు?
అమ్మా, నా మొదటి జీతంతో నీకోసం కొన్న చీరలు కాదనకమ్మా.
సర్లే, మీ అక్క చూసిందంటే ఇంకేమన్నా ఉందా? నా ప్రాణం తీసేస్తుంది. ఏయ్యా, వేళకు అన్నం తింటున్నావా? ఆ సన్యాసిరా వింటూనే ఉంటున్నావంటగా, పిల్ల పొందుకైందేనా?
అది అంటే అదే.
నాకన్నీ తెలుసులేరా. నీ పెళ్ళైనా కళ్ళారా చూసుకునే అదృష్టం ఉందో లేదో నాకు.
అమ్మో అక్క, మాయమైపోతే బెటర్.
నేను వద్దన్నానమ్మా, అయినా వాడే బలవంతాన్ని ఇక్కడ పెట్టి పరిగెత్తాడు. డ్రైవర్ చేతికిచ్చి తిప్పి పంపించేస్తాను.
తిప్పి పంపడం ఎందుకు? దూరమైన నీ కొడుకు కూతురు గుర్తుగా వాటిని నీ దగ్గర దాచుకో.
పులుసు ఇంత చప్పగా ఉండేమిటి?
మా నాయనే ఎక్స్ప్రెస్ స్పీడ్ లో కూడా రుచులు ఎంత చక్కగా కనిపెడతావో. బేబీ చప్పగా ఉందట, కొంచెం ఉప్పు వేయమ్మా. మన ఉప్పు పులుసు అంటే గాంధీకి ఎంత ఇష్టమో కది గాంధీ.
సరిపోతుందా?
వేయి చూద్దాం.
గాంధీ తిను, బాగా తిను, కడుపు నిండా తిను, తిను.
Hello, Justice Rudramadevi here.
అమ్మో అక్క.
ఏంటి?
హలో అమ్మా.
హలో
అమ్మా, నేను లక్ష్మిని. బాగున్నావమ్మా? అమ్మా, నాకిప్పుడు 5వ నెలొచ్చింది.
ఆహా.
ఆయనేమో ఇక్కడే సీమంతం జరిపిస్తానంటున్నారు. నువ్వు తప్పకుండా రావాలమ్మా. సమాధానం చెప్పవేంటమ్మా? ఆవు అంటావే కాని మాట్లాడవేంటి? పక్కన అక్కుందా?
Wrong number.
ఈ ఇంట్లో వస్తువులు ఇంకేమైనా కావాలంటే నన్ను అడగక్కర్లేదు.
అంటే ఈ ఇంట్లో వస్తువులతోనే గాని మనుషులతో నాకేం సంబంధం లేదంటావా?
కోర్టు నుంచి తిరిగి వచ్చే వరకు నేను కూడా నాకు నువ్వు నీకు నేను అనుకున్నాను. కానీ వచ్చిన తర్వాత తెలిసింది నీ వాళ్ళు వేరే ఉన్నారని, నాకు నేను తప్ప ఎవరు లేరని.
ఇప్పుడు నేనంత కాని పని ఏం చేశానని?
అది నీ మనసుకు తెలుసు.
నాకు ఓ మనసుందని తెలుసుందనివి. ఈ అమ్మ మనసు అర్థం చేసుకోలేవమ్మా?
అర్థం చేసుకున్నాను గనకే ఆ మనసులో నాకు చోటు లేదని తెలుసుకున్నాను.
ఏమిటే నువ్వు తెలుసుకుంది? పెద్ద జడ్జివి కదా అనుకుంటున్నావేమో. అది కోర్టులో, నా దగ్గర కాదు. తోడ పుట్టిన వాళ్ళని నువ్వు కాదనుకోవచ్చు గాని కడుపును పుట్టిన వాళ్ళని నేను వదులుకోలేను. నా కూతుళ్ళిద్దరూ నాకు కావాలి. రెండు కళ్ళు మూసుకునైనా నీ న్యాయం బ్రతకొచ్చు గాని నేను కన్ను మూసుకుని సగం బతుకు చీకటి చేసుకోలేను.
ఇంకే, నువ్వు కోరుకున్న వెలుతుల్లోకి వెళ్ళు. రోజు నేను కోర్టుకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆ గౌను నీ చేతుల మీదుగా ఎందుకొని నీ చేతికి ఎందుకు అందించేదానో తెలుసా? నా బాధ్యతను నువ్వు భద్రంగా కాపాడతావని. కానీ ఇప్పుడు ఇవాళ వెళ్ళమ్మా.
చెప్పుచ్చుకు మొహాన్ని కొట్టినట్టు చెప్పాక కూడా ఇంకా పట్టుకుని వెళ్ళడానికి నేను నిన్ను కన్న తల్లినే. అయినా నిన్ను అనుకునే లాభంలే. ఓ పెళ్ళ, పెటాకుల, బిడ్డ, పాప, మొండి బతుకుతో బండబారిపోయిందానివి. నీకండా అభిమానం ఎందుకు? ఆడ జన్మెత్తంగానే సరా. నాది కడుపు తీపమ్మా, కడుపు తీపి.
ఎవర్రా అదేనా? ఏమే, నువ్వేనా కాలేజీలో మా వాడికి ఓట్లేయొద్దని చెప్పింది? మాట్లాడమే. చా, చూపులతో చంపేద్దామనే.
నా మడిసికే ఎదురు తిరుగుతావా? ఈ ఈరిగాడంటే ఏటనుకున్నావే? ఈ ఊళ్ళో అన్ని కాలేజీల్లోనూ నా కుర్రాళ్లే గెలవాలా, అన్ని ఫ్యాక్టరీల్లోనూ నా యూనియన్లే ఉండాలా? లే, ఇప్పుడు నిన్ను రోడ్డు మీద రేపు చేస్తే అడిగే దిక్కెవడే?
ఇంతమంది ఉన్నారు, ఒక్కలైనా అడ్డుపడలేరా?
ఏయ్, ఏంటి ఏం చూస్తున్నారు ఇక్కడ? పోండి. <laughs> చూసావా జనం నేనంటే ఎలా అడిలి సత్తున్నారో? ఆడదానివి గనక మొదటి తప్పు కింద వదిలేస్తున్నా. ఒళ్ళు దగ్గరెట్టుకుని మసులుకో, లేకపోతే ఉప్పు పాతరేస్తా, జాగ్రత్త.
సార్, మీకోసం మీకోసం
చెప్పోయా
మీకోసం ఆవిడ వచ్చారు సార్. మీ లవరండి. క్షమించాలి, మీరు పెళ్లి చేసుకోబోతున్నారు చూడండి, ఆవిడండి.
దేవా. అది సరే, నువ్వెందుకు వంకలు తిరిగిపోతున్నావు?
సిగ్గేస్తుందండి.
ముందు పొట్ట తగ్గించు, తర్వాత సిగ్గుపడదు కానీ.
Yes sir.
అదేమిటి దేవి, ఆటోలోనే కూర్చున్నావే, లోపలికి రావచ్చుగా. నిన్నే దేవి, ఏం జరిగింది చెప్పు. నేనున్నానుగా, అసలు ఏం జరిగింది? ఇంకెప్పుడు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, జాగ్రత్త.